హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు నెయ్యిని మనం ఎలా కాచుకోవాలి, ఎక్కువ టైం పట్టకుండా తక్కువ టైంలో నీట్గా జిడ్డు లేకుండా ఎలా కాచుకోవాలో చూద్దాం. మనం సల్ల చేసుకున్న తర్వాత వెన్న తీసుకుంటాం కదా, ఆ వెన్నని ఇట్లా నాలుగైదు సార్లు వాటర్ పోసుకుంటూ ఇట్లా స్పూన్తో వెన్నని ఇట్లా రుద్దుతూ ఉంటే సల్ల పిప్పి లాంటిది అందులో ఉన్నది పెరుగు, జిడ్డు, మజ్జిగ లాంటిది ఉంటే వాటర్లోకి వెళ్ళిపోతుంది. ఇట్లా నాలుగు సార్లు ఐదు సార్లు కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత వెన్నని ఏం చేయాలంటే ఆ వెన్నలో కూడా కొన్ని వాటర్ ఉండిపోతాయి. ఆ వాటర్ బయటకు తీయాలంటే వెన్నని ఇట్లా ఒత్తుకోవాలి. మనం చల్లటి నీళ్ళతో కడుక్కుంటే వెన్న ఇలా గట్టిగా ఉంటుంది. చూసారా, అందులో కొన్ని వాటర్ వచ్చేసినాయి. అట్లా రెండు మూడు సార్లు ఒత్తుతూ వంపుతూ ఉంటే కూడా వెళ్తాయి. అది మొత్తం వాటర్ తీసేసుకున్నాక స్టవ్ పైన పెట్టుకోవాలి. వెన్నని స్టవ్ పైన పెట్టుకొని వేడి చేసుకోవాలి. ఇది ఇట్లా పైకి పొంగకుండా చూసుకోవాలి. పైకి పొంగితే గిన్నె అంతా అయిపోతుంది. పొంగకుండా చూసుకోవాలి. కొద్దిసేపు చూడకపోతేనే పొంగిపోయింది. ఇప్పుడు స్పూన్తో కలిపినా కానీ పైన ఉన్న నురగను మాత్రమే ఇట్లా అనుకోవాలి. లోపల వరకు గిన్నెకి లోపల ఉన్నదాన్ని గీకినట్టు కలపకూడదు వెన్నని, నెయ్యిని ఇట్లా పై పైన ఇట్లా అనుకుంటూ కలుపుకోవాలి. అనుకొని ఇట్లా కా సిమ్లో పెట్టుకొని వేడి చేసుకోవాలి. మనకి అందులో సల్లపిప్పి వాటర్ ఎక్కువ లేవు కదా, తొందరగా అయిపోతుంది నెయ్యి. ఇలా అయిపోయిన వెంటనే ఈ స్టేజ్కి రాగానే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇంకా రెడ్గా అయిపోతే, గోల్డెన్ బ్రౌన్ అయిపోతే నెయ్యి కూడా అది రెడ్గా అయిపోతుంది, మాడిపోతుంది. ఈ అది ఇప్పుడు కొంచెం వేడి ఉంది కదా, ఆ వేడి మీద కూడా ఇంకా కాసేపు కాగుతుంది. మనం కరెక్ట్గా కాగితే మాత్రం గిన్నెను పక్కకు తీసుకోవాలి. నేను గిన్నె దానిపైననే ఉంచిన. ఇప్పుడు అది కొంచెం వేడి తగ్గగానే చూసారా, అట్లా అయిపోయింది. నేను ఇంకొకసారి కూడా కడిగితే ఆ లోపల ఉన్న పిప్పి కూడా ఆ మాత్రం కూడా ఉండేది కాదు, కొంచెం ఉంది లోపల. ఇప్పుడు దీన్ని నేను వేరే గిన్నెలోకి తీసుకుంటున్నా. నేను ఫిల్టర్ కూడా చేసుకోను ఎప్పుడు కూడా. చూసిండ్రా, మీరు ఫిల్టర్ చేసిందంటే వస్తుందా? డబుల్ ఫిల్టర్ చేసినట్టు వస్తుందండి. అసలు ఫిల్టర్తో కూడా పని లేదు. మనం ఇట్లా కాచుకుంటే తొందరగా అయిపోతుంది. నెయ్యిలో ఎక్కువసేపు మనం ఆయిల్లో ఎక్కువసేపు డీప్ ఫ్రై చేసుకుంటే ఆయిల్ ఎట్లుంటుందండి, సేమ్ నెయ్యిది కూడా అంతే. ఎక్కువ లోపల అది ఉండకుండానే చూసుకోవాలి. నేను ఇంకొకసారి కడిగితే ఈ మాత్రం కూడా వచ్చేది కాదు, ఒక్కొక్కసారి అయితే మొత్తమే రాదు. నెయ్యి రెడీ అయిపోయిందండి. ఎంత ఒక పది నిమిషాలలో మొత్తం కంప్లీట్ అయిపోయింది నెయ్యి ప్రాసెస్ అంతా. నేను ఇందులో కరివేపాకు, బెల్లం ముక్క అలాంటివి ఏమి వేయనండి. ఆ ఫ్లేవర్ నెయ్యిది నెయ్యిలాగానే ఉండాలి. నేను అట్లాంటివి ఏం వేయను. నెయ్యి చాలా టేస్టీగా ఉంటుంది ఇట్లుంటేనే. నెయ్యి ఫ్రెష్గా ఉన్న అన్ని రోజులు కమ్మగా ఉంటుందండి. అవన్నీ వేస్తే వేరేలాగా అయిపోతుంది, అందుకని వేయను. మీకు నచ్చితే ఒకసారి ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you thank you for watching.